ఓం శ్రీ సరస్వత్యై నమః. ఈ వీడియోలో పిల్లలకు చేసే అక్షరాభ్యాసం, పిల్లలు చదువులో రాణించడానికి పెద్దలు చేయవలసిన సరస్వతీ పూజ, ప్రతి ఒక్కరూ తమ కోసం చేసుకోవాల్సిన సరస్వతీ పూజ గురించి తెలుసుకుంటారు. మాఘమాసంలో శుక్లపక్ష పంచమి తిథి సరస్వతీదేవికి చాలా ఇష్టమని బ్రహ్మ వైవర్తన పురాణంలో చెప్పబడింది. ఈ తిథి రోజున మనం వసంత పంచమిగా పర్వదినం పాటిస్తాము. మన తెలుగు ప్రాంతాలలో ఈరోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేసి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఆడపిల్ల మగపిల్లవాడు భేదం లేకుండా పిల్లలకు కనీసం వయస్సు 5 ఏళ్ళు రాగానే ఆ పిల్లలకు అక్షరాభ్యాసం చేయాలని శాస్త్ర ప్రమాణం. కానీ కాలమాన పరిస్థితులను బట్టి ఇంటి పెద్దలు వచ్చిన ఆలోచనల్లో మార్పులు, సామాజిక పరిస్థితుల్లో మార్పులు కారణంగా ప్రస్తుతం పిల్లలకు 3 ఏళ్ల వయసు రాగానే అక్షరాభ్యాసం చేస్తున్నారు. పిల్లలకు అక్షరాభ్యాసం తండ్రి చేయాలి. తన బిడ్డను ఒళ్ళో కూర్చోపెట్టుకుని, బిడ్డ చేయి పెట్టుకుని ఒక పెళ్ళంలో పోసిన బియ్యంలో బిడ్డ చూపుడు వేలుతో కానీ పసుపు కొమ్ముతో కానీ అక్షరాలు రాయించాలి. నమశివాయ సిద్ధం నమః అని కానీ, ఓం నమ శివాయ సిద్ధం నమః అని కానీ రాయించాలి. సరస్వతికి గల అనేక నామాలతో శివానుజ అనే పేరు కూడా ఉంది. సరస్వతి చదువుల తల్లి అయినప్పటికీ కూడా వ్యాకరణాన్ని రూపొందించిన జ్ఞానప్రదాత శివుడు. కాబట్టి పిల్లల చేత మొదటగా శివుని పేర రాయిస్తారు. ఆ తర్వాత పలకపై బల్పంతో తండ్రి అవే అక్షరాలు రాసి బిడ్డ చేయి పట్టుకుని వాటిపై వ్రాయిస్తూ దిద్దిస్తాడు. పలకపై వ్రాసిన పదాలు తండ్రి బిడ్డకు చెప్పి బిడ్డ చేత అనిపిస్తాడు. ఆ తర్వాత వేడుకకు వచ్చిన ముఖ్యులు అంటే గురువు, అవ్వ, తాత, తల్లి, మేనమామ తదితరులు వ్రాయిస్తారు. ఇప్పటికే స్కూల్లో చేరి చదువుకుంటున్న పిల్లల్లో కనీసం ఇద్దరినైనా ఈ అక్షరాభ్యాస వేడుకకు పిలిచి వారు చదువుకోవడానికి ఉపయోగపడే బుక్స్ కానీ పెన్, పెన్సిల్, బాక్స్, స్కూల్ పేర్ వంటివి పంచిపెట్టడం మంచిది. అక్షరాభ్యాసం ఎక్కడ చేయాలి? అక్షరాభ్యాసం ఉదయం వేళలో చేయాలి. ఇంట్లో కానీ, దేవాలయంలో కానీ, పెద్దలు గురువుల సమక్షంలో కానీ, పాఠశాలలో కానీ ఈ వేడుక నిర్వహించవచ్చును. సరస్వతీదేవికి నివేదించే ప్రసాదాలు. బ్రహ్మ వైవర్తన పురాణంలో చెప్పబడిన ప్రకారం సరస్వతీదేవికి ప్రసాద నివేదనగా క్రింది వస్తువులలో ఏవైనా వినియోగించవచ్చును. వెన్న, పారు, పెరుగు, అటుకులు, పేలాలు, చెరుకు రసం, చెరుకు, తెల్ల బెల్లం అంటే పటిక బెల్లం, నువ్వుండలు, నెయ్యి, సైంధవ లవణం వేసి చేసిన వంటకాలు, పరమాన్నం, కొబ్బరి నీళ్ళు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, రేగిపళ్ళు, నేరేడు పళ్ళు మొదలైనవి.
పిల్లలు స్కూల్లో చేరాక కొన్ని కారణాల వల్ల వాళ్ళు చదువులో వెనకబడిపోతారు. బుద్ధిగా చదువుకోలేరు, చదివినది గుర్తుండదు, స్కూల్కి వెళ్ళడానికి మారాం చేస్తారు, మంచి మార్కులు రావు. తల్లిదండ్రులు ఆశించినంతగా పిల్లలు చదువులో తగిన ప్రతిభ చూపలేరు. ఇటువంటి పరిస్థితుల్లో పిల్లలలో మార్పు రావడానికి, వారిలో చురుకుదనం, చదువుపై శ్రద్ధ, ఏకాగ్రత కుదరడానికి, చదివినది జ్ఞాపకం ఉండడానికి కూడా సరస్వతీదేవి పూజ చేయాలి. అంటే పిల్లలు స్కూల్లో చేరాక వారి చదువు పూర్తయ్యే వరకు వారానికి ఒకసారి కానీ, పంచమి తిథి రోజున కానీ, సోమ బుధ శుక్రవారాలలో కానీ ఇంట్లోనే పెద్దవారు సరస్వతీ పూజ చేసి సరస్వతీ అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి. ఇలా చేయడం వసంత పంచమి రోజున మొదలు పెట్టాలి అనుకుంటే వసంత పంచమి రోజున పిల్లలు చదువుకునే పుస్తకాలు, పెన్ను, పెన్సిల్ వంటివి సరస్వతీదేవి చిత్రపటం దగ్గర పెట్టి పిల్లలను తమ పక్కనే కూర్చోపెట్టుకుని అష్టోత్తర నామాలతో సరస్వతీదేవి పూజ చేయాలి. పిల్లల పేరు చెప్పుకొని పిల్లలకు చదువు బాగా వచ్చేటట్లు అనుగ్రహించమని సరస్వతీదేవిని కోరుకోవాలి. అనంతరం అమ్మవారి అక్షతలు పిల్లల తలపై వేసి బాగా చదువుకోవాలని దీవించాలి. చదువుల తల్లి సరస్వతీదేవి కరుణతో పిల్లల్లో సద్బుద్ధి, మేధస్సు, మంచి ఆలోచనలు, ప్రతిభ, ధారణ శక్తి, స్ఫురణ వంటివి పెరిగి పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఈ విధంగా పూజ చేయడానికి అవసరమైన పూజా విధానాలు లభించే పుస్తకాలు ఇక్కడ ఈ వీడియోలో చూడండి. భక్తి సంబంధమైన పుస్తకాలు అమ్మే ప్రతి షాపులో ఇటువంటి పుస్తకాలు లభిస్తాయి. సరస్వతి నిత్య పూజ పుస్తకంలో అమ్మవారి ప్రార్థన, సూక్తము, స్తోత్రాలు, అక్షరాభ్యాస పూజ వంటివి వివరంగా ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు జ్ఞాన సముపార్జనకు సరస్వతీదేవిని పూజించి జ్ఞాపక శక్తి పొందడానికి, మంచి ఫలితాలు పొందడానికి ఈ పూజ ఉపయోగపడుతుంది. సరస్వతి సహస్రనామాలు పుస్తకంలో అక్షరాభ్యాసం చేయించే విధానం సంపూర్ణంగా ఇవ్వబడింది. సరస్వతి నిత్య పూజ, సహస్రనామాలు పుస్తకం వంటివి పొందుపరిచారు. అక్షరాభ్యాసం కానీ నిత్య పూజ కానీ చేసేటప్పుడు ఎలా చేయాలి, ఏమి చేయాలి అనేవి వివరంగా వ్రాయబడ్డాయి. భక్తిపరమైన పుస్తకాలలో సరస్వతీదేవికి సంబంధించిన స్తుతులు, స్తోత్రాలు ఉంటాయి. వీటిని పఠించి అమ్మవారి పూజ చేయడం ద్వారా విద్యలో రాణింపు, ప్రతిభ, జ్ఞాపకశక్తి, నైపుణ్యం వంటివి పెరిగి సత్ఫలితాలు సాధిస్తారు. సాంఘికంగా, ఆర్థికంగా అభివృద్ధిలోకి వస్తారు.
వసంత పంచమి రోజున పెద్దవారు కూడా ఇంట్లో సరస్వతీదేవి చిత్రపటం పెట్టుకుని ఈ పూజ చేసుకోవాలి. జ్ఞానస్వరూపిణి సరస్వతీదేవి పూజ ఎవరు చేసుకోవాలంటే కాలేజీ విద్యార్థులు, పోటీ పరీక్షలకు, జాబ్ ఇంటర్వ్యూలకు ప్రిపేర్ అవుతున్నవారు, వృత్తి నైపుణ్యంతో ఉపాధి పొందిన వైద్యులు, లాయర్లు, ఉపాధ్యాయులు, ఇంజనీర్లు మొదలగు వృత్తి జీవనంగా గడిపేవారు, సంస్కృతి, సంగీతం, నాట్యం, టీవీ, సినిమా వంటి ప్రతిభా వినోదంతో ముడిపడిన రంగాలలోని వారు, రచయితలు, కవి, సలహాదారులు, వక్త, జ్యోతిష్కులు, గాయకులు, ఇలా 64 కళలో ఏదో ఒక బ్రతుకు తెరువు ఉన్నవారందరూ ఈ పూజ చేసుకోవడం మంచిదని పండితులు సూచిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి. ధన్యవాదాలు.